భీమ్.
జై MRPS. జై మాదిగ.
మందకృష్ణ ఆలోచన విధానం. జై భీమ్.
జై MRPS.
జై MRPS.
జై మాదిగ.
జై మాదిగ.
ఈరోజు వేములవాడ అర్బన్ మండలం చింతల్ఠాణా గ్రామంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు MRPS నూతన గ్రామ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా కొత్తూరి దేవరాజును ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మీదుగా అధ్యక్ష, ఉపాధ్యక్షులు, కార్యదర్శులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క మరి రానున్న తలపెట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో 1000 గొంతుకలు 1,00,000 డప్పులు అనే కార్యక్రమానికి చింతల్ఠాణా గ్రామం నుంచి భారీ ఎత్తున కదిలి వెళ్తామని యువకులు కావచ్చు, పెద్దలు కావచ్చు ఈ సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. రేపు 7 తారీఖున జరగబోయే కార్యక్రమానికి మరి ఊర్లో ఉన్నటువంటి దాదాపు ఎన్ని దప్పులు ఉంటే అన్ని దప్పులు మరి ఒక 100 మందికి తగ్గకుండా ఈ యొక్క ఊరు నుంచి మరి అటు కార్యక్రమానికి మేము ముందరికి వస్తామని చెప్పి మరి ఏకగ్రీవంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. మరి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ముందరికి వస్తామని చెప్పి మరి తెలియజేయడం జరిగింది. ఈ స్ఫూర్తిని మనము మన ABCD వర్గీకరణ అయ్యే వరకు ఈ స్ఫూర్తిని కొనసాగించాలని మరి మనం ఈ యొక్క ఉద్యమానికి సంఘీభావం తెలపాలని కోరుతున్నాను. అలాగే మనకి ఈ యొక్క 1,00,000 డప్పులు 1000 గొంతుకలు అనే కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని విజయవంతం చేయాలి. 1000 గొంతుకలు అంటే మన మాదిగ కళాకారులే కావచ్చు, BC కళాకారులే కావచ్చు, ఎంతోమంది సంఘీభావం తెలుపుతున్న సందర్భం చూస్తున్నాం. మన 1000 లక్ష డప్పులు అనేది మన మాదిగ కళాకారులు మరి ఎక్కడ మరి శుభకార్యమైనా అది అశుభకార్యమైనా కానీ ఎక్కడికైనా పోతుంటాం. మరి యొక్క మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రెఫరెండంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుపోతా ఉన్నారు. మనకు అనుకూలంగా మరి ఈ యొక్క గవర్నమెంట్ తీర్పునిచ్చినట్లయితే, అమలు చేసినట్లయితే మరి శుభకార్యాన్ని కొట్టే దప్పు కొడతాం. అలాగే మాకు వ్యతిరేకంగా తీర్పు ఇస్తే చావు డప్పే మోగుతుంది అని చెప్పి గౌరవ మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చారు. ఈ పిలుపుని ఉద్దేశించి మరి రేపు 7 తారీఖున జరగబోయే కార్యక్రమానికి మరి అత్యంత ప్రాధాన్యతగా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై భీమ్, జై మాదిగ.
MRPS!
MRPS!
జిందాబాద్!
MRPS!
జిందాబాద్!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!